కాపోతే అవన్నీ వెనకబడిన కులాలు.
మీరంతా ఒక కులాలు.
హ్మ్.
అదే ఎవరు చెప్పారు వెనుకబడింది అనేది? అది కూడా వీళ్ళు సృష్టించిందే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఆ లెక్కనైతే బ్రాహ్మణుల్లో పేదలు లేరా, వైశ్యుల్లో పేదలు లేరా, రెడ్లలో లేరా, కమ్మలో లేరా, కాపుల్లో లేరా?
కమ్మలో లేరా? హ్మ్. ఉన్నారు. ఉన్నారు.
కాబట్టి కానీ మన రాజ్యాంగం ప్రకారం కొన్ని కులాలు అన్నాం కాబట్టి రాసుకొచ్చాం.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. మెయిన్ పాయింట్ ఏంటి అక్కడ, అక్కడ ఎప్పుడై ఎప్పుడు బీసీ అంతా ఒక్కటి అనే ఫీలింగ్ వస్తుంది అంటే వాళ్ళల్లో ఒక్క కులం ఇంకొక కులానికి పెళ్లి చేసుకుంటున్నప్పుడు.
హ్మ్. అవును.
ఎప్పుడైనా సరే సామాజిక అనుబంధం ఎప్పుడు అవుతుంది?
హ్మ్.
ఇప్పుడు కమ్మ కమ్మనే చేసుకుంటున్నారు, రెడ్డి రెడ్డినే చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఈ మధ్యన అక్కడో ఇక్కడో ఒకటి వేరే కులపాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతని పేరేంటి, అల్లు అర్జున్ స్నేహ రెడ్డిని చేసుకున్నప్పుడు అట్లాంటివి జరిగినప్పుడు గొప్పగా చెప్పుకున్నాం.
అవును. ఆ! హ్మ్.
కానీ రెడ్డి ఎస్సీని చేసుకోవడమో లేకపోతే కనుక కమ్మ ఎస్టీని చేసుకోవడమో చేసుకున్నప్పుడు సామాజిక పరమైనటువంటి సామరస్యత ఏర్పడుతుంది.
హ్మ్. అవును.
ఈ లోపేంటి, కులాల వారీగా ఎవరి కులంలో వాళ్ళు ఒక తిష్ట వేసుకున్నారు.
హ్మ్.
కాకపోతే మా కులపు వాళ్ళకి చంద్రబాబు టైంలో మంచి జరిగింది, మా కులపు వాళ్ళకి రాజశేఖర రెడ్డి టైంలో మంచి జరిగింది అన్నటువంటి చర్చించుకుని ఓట్లేస్తున్నారు తప్పించి మా కులం వాడు వస్తేనే మేము వేస్తామనేటువంటి ఫీలింగ్ అక్కడ చూపించట్లేదు.
హ్మ్. అవును.
అలా చూపించితే కనుక అసలు ఈ పార్టీలు ఉండవు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్య.
సామాజిక న్యాయం అనే కాన్సెప్ట్ కూడా ఎంతవరకు కులాల మధ్య చిచ్చు పెడుతుంది అంటే?
సామాజిక న్యాయం అనేటువంటిది కులాల మధ్య చిచ్చు పెట్టదు, కులాలని డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. కాకపోతే అది ప్రాక్టికల్గా జరుగుతుందా? ఇప్పుడు రాజ్యాధికారం వేరు, రాజ్యాధికారాన్ని అనుభవించేటటువంటి అవకాశం ఇవ్వడం వేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు, డిప్యూటీ సీఎం పదవులు కూడా ఇస్తున్నారు.
హ్మ్.
అప్పుడు సుచరిత గారికైనా ఇప్పుడు లలిత గారికి.
అవును. హ్మ్.
ఈ సబితా ఇంద్రారెడ్డి అనుభవించినటువంటి హోంశాఖ, దేవేందర్ గౌడ్ అనుభవించినటువంటి హోంశాఖ, వసంత కృష్ణప్రసాద్ వాళ్ళ నాన్న వసంత నాగేశ్వరరావు అనుభవించినట్టు, జానారెడ్డి అనుభవించినటువంటి.
హ్మ్. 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 నాగేశ్వరరావు. హ్మ్. అవును.